దక్షిణామూర్తి అంటే దక్షిణ వైపు తిరిగి కూర్చుని ఉంటాడు. దక్షిణామూర్తి శివునికి ప్రతిరూపం. శివుడే దక్షిణామూర్తి రూపంలో మారి దక్షిణ వైపు కూర్చొని ఉంటాడు. దక్షిణామూర్తి మంత్రం రోజుకి పదకొండు సార్లు చదవడానికి, వినడానికి ఇలా చేశారు అంటే ఉద్యోగం లేని వారికి ఉద్యోగం, అలాగే ధనప్రాప్తి, అలాగే పిల్లలు లేని వారు చాలామంది ఉంటారు. అలాంటి వారికి పిల్లక పిల్లలు కలుగును. ఈ మంత్రం జపించడం వల్ల మీరు ఎంతో ఉన్నత స్థాయికి వెళతారు. దక్షిణామూర్తి అంటే శివుడి ప్రతిరూపం, జ్ఞానం ఆయన ప్రతిరూపం. అలాగే ఆధ్యాత్మిక అవగాహన పొందవచ్చును ఈ దక్షిణామూర్తిని నమస్కరించిన వాడు. దక్షిణామూర్తి జ్ఞానముద్ర చేతిలో రుద్రాక్షిమాల పట్టుకుంటాడు లేదా వేదాలతో చిత్రీకరిస్తారు. విద్యా జ్ఞానం లభిస్తాయని భక్తుల విశ్వాసం. దక్షిణామూర్తిని స్మరించడానికి అనేక మంత్రాలు ఉన్నాయి. వాటిలో ముఖ్యమైనది మేధా దక్షిణామూర్తి మూర్తి మంత్రం. ఈ మంత్రం పఠించడం వల్ల మేధస్సు, జ్ఞాపకం శక్తి పెరుగుతుందని భక్తులు నమ్ముతారు. దక్షిణామూర్తి మంత్రం ముసలివాళ్ళు చాలా ఓపిక తక్కువ కాబట్టి వినడానికి ట్రై చేయండి. ఈ మంత్రం నేను చెప్తాను, నాతో పాటు మీరు స్మరించండి, ఆ దక్షిణామూర్తి అనుగ్రహం పొందండి. ఈ మంత్రం ఓం నమో భగవతే దక్షిణామూర్తయే మవ్యం మేధం ప్రజ్ఞా.
ఈ మంత్రం నేను చదువుతాను, నాతో పాటు మీరు చదవండి. ఓం నమో భగవతే దక్షిణామూర్తయే మవ్యం మేధం ప్రజ్ఞానం ప్రయచ్చ స్వాహ. ఓం నమో భగవతే దక్షిణామూర్తయే మవ్యం మేధం ప్రజ్ఞానం ప్రయచ్చ స్వాహ.